ఇక్కడ చిన్నపిల్లలు తిరిగేటువంటి ప్లేస్లు ఇక్కడ విద్యానికేతన్ మరియు శారదా స్కూల్ రెండు ఉన్నాయి. అలాగే ఆ రామ మందిరం కూడా ఉంది. ఇక్కడ ఎప్పుడు కూడా పిల్లలు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు. మరి ఈ తిరిగేటువంటి జనసంచారం ఉన్నటువంటి ప్లేస్లలో ఈ విధంగా ఆవులని వదలడం వల్ల ఇవి చిన్నపిల్లల మీద దాడి చేస్తే దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? మేము మొదటి నుండి చెప్తూనే ఉన్నాము. ఇక్కడ ఎవరు అధికారులు స్పందించడం లేదు. ఏదో ఒకటి జరిగి ఎవరికో ఒకటి ప్రమాదం జరిగితే కానీ ఇక్కడ అధికారులు అనేది ముందుకు రావడం లేదు. ఒక 10 రోజుల కిందట మా సిపిఐ నాయకుడు కృష్ణ వాళ్ళ అమ్మాయి చనిపోతే, డెంగ్యూ వ్యాధితో చనిపోతే అప్పుడు వచ్చి శానిటైజేషన్ చేస్తారు. అప్పుడు వచ్చి వీళ్ళు మనకు శుభ్రం గురించి చేస్తారు. జీవాలు వచ్చి దాడి చేస్తే అప్పుడు కానీ స్పందించరా? అంటే ఎవరికో ఏదో ఒకటి జరగాలనా? జరగక ముందే తగిన చర్యలు ఎందుకు తీసుకోరు? ఇవి మూగజీవులు, వాటికి ఏ విషయం తెలియదు. ఇవి చిన్నపిల్లలు తిరిగేటువంటి ప్లేస్లలో ఈ విధంగా వదలడం వలన అవి దాడులు చేస్తే దీనికి బాధ్యత ఎవరు? అట్లాగే ఇక్కడ కూర్చొని ఇవి మలమూత్రాలు విసర్జిస్తున్నాయి. మలమూత్రాలు విసర్జించినప్పుడు వీటి నుంచి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి రోగాలను బారి పడుతున్నారు. ఈ మలమూత్ర విసర్జన వల్ల వచ్చేటువంటి వ్యాధులకి ఎవరు బాధ్యత తీసుకుంటారు? దీన్ని ఎందుకు పరిష్కారం చేయడం? అధికారులు డిఎంహెచ్ఓ కానీ, డిపిఓ కానీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ అందరూ కూడా కదిలి వచ్చినారు. అంటే ఏదో ఒక ప్రమాదం జరిగితేనే వీళ్ళు వస్తున్నారు. లోకల్ ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు? సమస్య ముందే చెప్తున్నాము. ఈ విధంగా ఉండడం వల్ల పిల్లల మీద ఇవి దాడి చేస్తే దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? రేపు ఏదైనా జరగరాని జరిగితే వెల్దుర్తి ప్రజలు మాత్రం బలంగా ప్రశ్నిస్తున్నారు. అధికారుల మీద కఠిన చర్యలు తీసుకుంటారు. ఈ ఓనర్లని పిలిచి వీటిని గోకులాలకు పంపించడం కానీ, లేదంటే గోశాలలకు పంపించడం కానీ చేసి పిల్లల ప్రాణాలను కాపాడవలసిందిగా ఖాజా హుసేన్ kranthikiranam తరపున మీకు తెలియజేస్తున్నాం. పంచాయతీ బోర్డు వాళ్ళకి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఆవుల వల్ల జరిగేటువంటి దాడుల వల్ల పిల్లలకు జరిగే ప్రమాదం ఉంది, దీన్ని కాపాడండి. అట్లాగే ఇక్కడ కుక్కలు కూడా స్వైర విహారం చేసి పిల్లల్ని, ఎక్కువ కుక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ వీటి వల్ల పిల్లలకు అవి దాడి చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా వీటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ వెల్దుర్తిలో మనకు పందుల స్వైర విహారము, అలాగే ఈ కుక్కల వల్ల వచ్చేటువంటి దాడులు, ఈ గోవుల వల్ల వచ్చేటువంటి దాడులతో పిల్లలకి, పెద్దలకి, అందరికి కూడా ప్రజలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పంచాయతీ బోర్డు వాళ్ళకి గట్టిగా మేము తెలియజేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 1,73.15 లక్షలకు మనకు ఇక్కడ మొన్న లాస్ట్ ఇయర్ ఈ పనులు చేపట్టారు. దీంట్లో మరి గోకులం షెడ్లకు కూడా అవకాశం కల్పించారు. ఈ గోకులం షెడ్లకు వచ్చేసి 6,90,000 కూడా శాంక్షన్ చేశారు. మరి గోకులాల షెడ్లు ఏమవుతున్నాయి? మరి ఈ గోకులాల షెడ్లు కట్టించేది దేనికోసము? మరి ఈ ఆవులను భద్రపరచుకోవడం కోసమే కదా. అట్లాగే ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు షెడ్లన్నా ఏర్పాటు చేసుకోండి. ఇలాగా విచ్చలవిడిగా మీరు ఈ వీధులలో వదిలేయడం వల్ల అవి దాడి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీటి మీద చర్య తీసుకోవాలని చెప్పి పంచాయతీ బోర్డు అధికారులకు మేము తెలియజేస్తున్నాం.